నెల్లూరు జిల్లా కావల కమిషనర్ అక్రమాలకు పాల్పడుతున్నారని సచివాలయ కార్యదర్శి భాస్కర్ ఆరోపిస్తున్నారు. అతను సచివాలయ కార్యదర్శిగా ఉన్న భాస్కర్ కావల కమిషనర్ అవినీతి అక్రమాలు బయటపెడతారన్న ఉద్దేశంతో సూళ్లూరుపేటకు బదిలీ చేశారని, తన బదిలీ ఆపాలని, వెంటనే దీనిపై వైవో నందన్ చర్య తీసుకోవాలని నెల్లూరు నగర కార్పొరేషన్లో నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా భాస్కర్ మాట్లాడుతూ ఒక పకడ్బందీగా ఒక ప్రణాళిక ప్రకారం తనను బదిలీ చేశారని, ఈ బదిలీ సరైంది కాదని, కావల కమిషనర్ అవినీతి చిట్టా తన దగ్గర ఉందని బయట పెడతానని ఆయన స్పష్టం చేశారు.
ఇటీవల జరిగిన బదిలీల్లో నన్ను అక్రమంగా, అనైతికంగా, రూల్స్కి విరుద్ధంగా కావలి మున్సిపాలిటీ నుండి సూళ్ళూరుపేట మున్సిపాలిటీకి బదిలీ చేశారు. నా ఈ అక్రమ బదిలీ వెనుక కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ ఉన్నారు. దీనికి గల కారణం కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ అవినీతి గురించి కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి నేను తెలియజేశానని, ఆధారాలతో సహా కావలి కమిషనర్ యొక్క అవినీతిని గురించి ఎమ్మెల్యే గారికి తెలియజేశానని నన్ను అక్రమంగా బదిలీ చేయించారు సూళ్ళూరుపేటకి. ఈ కావలి కమిషనరు బిల్డింగ్ అప్రూవల్స్ ఇచ్చేదానికి కానీ, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్కి కానీ, మ్యూటేషన్స్ కానీ ప్రతి ఒక్కరి దగ్గర నుండి లంచాలు వసూలు చేస్తున్నాడు. ఇటీవల ఒక బిల్డింగ్ అప్రూవల్ ఇవ్వడానికి మూడు లక్షల రూపాయలు అక్రమంగా లంచం డిమాండ్ చేసి వసూలు చేసుకున్నాడు. ఇంత అవినీతి చేస్తున్నటువంటి అవినీతి కమిషనర్కి ఎవరు మద్దతు తెలియజేస్తున్నారు? ఇతని అవినీతికి ఎవరు సహకరిస్తున్నారు? కేవలం కమిషనర్ చేసిన అవినీతిని మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి తెలియజేసినందుకు నన్ను అక్రమంగా బదిలీ చేశారు. నా బదిలీని వెంటనే రద్దు చేయాలి. ప్రాథమిక ఆధారాలను ఉన్నాయి కాబట్టి వెంటనే కమిషనర్ని ముందు సస్పెండ్ చేసి కమిషనర్ మీద ఏసీబీ విచారణ జరపాలి. విచారణ కమిటీ ముందు ఆధారాలన్నీ బయట పెడతాము. నాతో పాటు కావలి మున్సిపాలిటీకి సంబంధించి ప్రజలందరూ కూడా కావలి కమిషనర్ యొక్క అవినీతి గురించి ఆధారాలతో సహా బయట పెడతారు. ఈ సంవత్సర కాలంలో కావలిలో జరిగినటువంటి అవినీతి అక్రమాలకి పూర్తిగా కమిషనరు వసూలు చేస్తున్నాడు. ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి దరఖాస్తుదారులు ఎవరైతే ఉన్నారో మ్యూటేషన్స్ కానీ, ప్లాన్ అప్రూవల్స్ కానీ, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కానీ, ఈ దరఖాస్తుదారులను విచారిస్తే కమిషనర్ యొక్క అవినీతి పూర్తిగా బయటపడుద్ది. ప్రస్తుతం కొన్ని ఆధారాలు నేను మీడియా ముందు కూడా ఉంచున్నాను. ఈ ఆధారాలను బేస్ చేసుకొని అవినీతి కమిషనర్ని వెంటనే సస్పెండ్ చేయాలి. రూల్స్కి వ్యతిరేకంగా, నిబంధనలకు వ్యతిరేకంగా, సర్క్యులర్కి వ్యతిరేకంగా, జీవోలకి వ్యతిరేకంగా నన్ను అక్రమంగా బదిలీ చేశారు. నా బదిలీని వెంటనే రద్దు చేయాలి. నాకు న్యాయం చేసే వరకు నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను. ఖచ్చితంగా నాకు న్యాయం చేయాలనే నేను కోరుకుంటున్నాను. దీనికి బదిలీలకి సంబంధించి నెల్లూరు కమిషనర్ గారు, ఓబులేస్ కమిషనర్ నెల్లూరు, ఇతను మాకు జిల్లా కన్వీనరు బదిలీలకు సంబంధించి. కావలి కమిషనరు చేసినటువంటి ఈ అక్రమానికి ఈ బదిలీల్లో కన్వీనర్ గారిదే బాధ్యత. అంటే తప్పులు సరిచేయాల్సిన బాధ్యత జిల్లా బదిలీలకు సంబంధించి జిల్లా కన్వీనర్ గారిదే బాధ్యత. కాబట్టి నెల్లూరు మున్సిపల్ కమిషనర్ ఓబులేస్ గారి దగ్గరికి నేను వచ్చాను. బదిలీల్లో అక్రమాలు జరిగాయి, కమిషనర్ అవినీతి చేసి అక్రమంగా నన్ను బదిలీ చేశాడు. బదిలీలకి కన్వీనర్ అయినటువంటి నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ గారు విచారించి నాకు వెంటనే నా బదిలీని రద్దు చేయించి నాకు న్యాయం చేయాలని, అలాగే ప్రభుత్వం వెంటనే కావలి కమిషనర్ శ్రావణ్ కుమార్ యొక్క అవినీతిపై విచారణ కమిటీ వెయ్యాలి, అతన్ని సస్పెండ్ చేసి అతనిపై విచారణ కమిటీ వేయాలి, నాకు న్యాయం చేయాలనేసి నేను కోరుకుంటున్నాను సార్.
ఇక్కడ మున్సిపల్ కమిషనర్ కలిసారా? లోకేష్ గారిని
నాలుగు రోజుల నుండి కలుస్తూ ఉన్నాను కమిషనర్ గారిని. నేనైతే హామీ ఇవ్వలేను, మీ కమిషనర్ గారు గట్టిగా ప్రయత్నిస్తున్నారు, నీ బదిలీ వెనుక మీ కమిషనర్ ఉన్నారని చెప్తున్నారు. కేవలం కేవలం కమిషనరు కావలి మున్సిపల్ కమిషనర్ చేస్తున్న అవినీతిని ప్రశ్నించినందుకు, అక్రమాలని తప్పులని నేను మా ఎమ్మెల్యే గారి దృష్టికి తెలియజేసినందుకే నిబంధనలకు విరుద్ధంగా నన్ను ట్రాన్స్ఫర్ చేశారు.
స్థానించారు మీరు
నా బదిలీని వెంటనే రద్దు చేయాలి, కమిషనర్ని వెంటనే కమిషనర్ని సస్పెండ్ చేసి అతనిపై విచారణ కమిటీ వేయాలనేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. నాకు న్యాయం చేసే వరకు ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను. నన్ను కావాలని కక్షపూరితంగానే సార్ నన్ను, అంటే నా విద్యార్థి దశ నుండి నేను ఎక్కడన్నా లంచాలు ఎవరన్నా వసూలు చేసినా కానీ, అవినీతి జరుగుతున్నా, తప్పులు జరిగినా కానీ ప్రశ్నిస్తాను నేను.
ఉన్నారు మీ.
ఇలా నా అలవాటుని నేను అలాగే కొనసాగిస్తున్నాను. నా జాబ్, నా కెరియర్లో కూడా నేను ఉద్యోగం చేసే దశలో కానీ పై అధికారులు తప్పు చేశారు, అవినీతి చేశారని నా దృష్టికి వచ్చినా కూడా వెంటనే నేను మా పై అధికారుల దగ్గరికి అవినీతి గురించి తెలియజేయడం, అవినీతిని తగ్గించడంలో నేను కీలక పాత్ర వహించేవాడిని. కానీ కమిషనరు శ్రావణ్ కుమార్ చేసే అవినీతి, ఇతని అవినీతికి ఎవరు సహకరిస్తున్నారు? ఇంతలా అవినీతి చేస్తుంటే ఎందుకు ఇతన్ని సస్పెండ్ చేయట్లేదు, ఎందుకు ఇతనిపై చర్యలు తీసుకోవట్లేదు? నేను మా జిల్లా కన్వీనర్ అయినటువంటి ఓబులేసు కమిషనర్ గారి దృష్టికి తీసుకొచ్చాను. దయచేసి మీడియా ముఖంగా చెప్తున్నాను, అవినీతి కమిషనర్ని వెంటనే సస్పెండ్ చేయాలి, అతనిపై ఎంక్వైరీ కమిటీ వేయాలి, కమిటీ ముందు అన్ని ఆధారాలు బయట పెడతాము. నాతో పాటు కావలి పుర ప్రజలందరూ అదే కోరుకుంటున్నారు. అవినీతిని నిర్మూ నిర్మూలించాలి. ఈ ప్రభుత్వంలోనైనా సరే అవినీతి లేని పాలన చూడాలనుకుంటున్నాము. దానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాను ఈ సమస్యని. కాబట్టి ఖచ్చితంగా కమిషనర్ గారిని సస్పెండ్ చేయాలి, నా అక్రమ బదిలీని రద్దు చేయాలి అని నేను దయచేసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నాకు న్యాయం జరిగే వరకు ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నాను. కావలి కమిషనర్ శ్రావణ్ కుమార్ యొక్క అవినీతికి సంబంధించి మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి దృష్టికి తీసుకెళ్ళినా కానీ నాకు అన్యాయమే జరిగింది. అక్రమంగా నన్ను బదిలీ చేశారు. ఈ కావలి కమిషనర్ అవినీతి ఇంత అవినీతి చేస్తున్నా కానీ ఈ అవినీతి తిమింగలంపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఈ అవినీతి వెనకాల ఎవరున్నారనేది తెలియాలి. కావలి కమిషనర్ చేసిన అవినీతి, ఇటీవల ఒక బిల్డింగ్ అప్రూవల్కి మూడు లక్షల రూపాయలు లంచం తీసుకొని వసూలు చేసుకున్నాడు. ఆ ఆధారాలు కూడా ఉన్నాయి. అలాగే కావలి పురపాలక సంఘంలో ఒక పార్కు నిర్మించకుండానే అరవై లక్షల రూపాయలు బిల్లు పెట్టుకోవడం, అలాగే కొన్ని సంబంధించి ప్లాన్ అప్రూవల్స్ చేయించుకోవడానికి వచ్చిన దరఖాస్తుదారుల దగ్గర నుండి లంచాలు వసూలు చేయడం, మ్యూటేషన్స్ కానీ వేకెంట్ ల్యాండ్ ట్యాక్సులు తీసుకోవడం కానీ వాళ్ళ దగ్గర లంచాలు వసూలు చేయడం చేస్తున్నాడు. ఇతను అవినీతి గురించి కావల్లో ఎవరిని అడిగినా చెప్తారు. ఇటువంటి అవినీతి కమిషనర్ వెనుక ఎవరున్నారు? కమిషనర్ చేసే అవినీతికి ఎవరు సహకరిస్తున్నారు? మా ఎమ్మెల్యే కృష్ణారెడ్డి దృష్టికి పూర్తి ఆధారాలతో సహా కావలి కమిషనర్ యొక్క అవినీతిని నేను తెలియజేసినప్పటికీ కూడా నన్ను కావాలని బదిలీ చేయడం అనేది అన్యాయం, దుర్మార్గం. ఖచ్చితంగా ఈ కావలి కమిషనర్పై ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి కాబట్టి వెంటనే అతన్ని సస్పెండ్ చేసి అతనిపై ఏసీబీ విచారణ జరిపిస్తే పూర్తిగా కావలి ప్రజలు కూడా అతని యొక్క అవినీతి గురించి ఆధారాలతో సహా బయట పెడతారు. కాబట్టి నాకు న్యాయం జరిగే వరకు నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను. నాకు సహకరించాలని కోరుకుంటున్నాను. కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి కమిషనర్ శ్రావణ్ కుమార్ యొక్క అవినీతిని తీసుకెళ్ళినప్పటికీ కూడా పిలిపించి మాట్లాడతాను అని చెప్పారు. కొన్ని విషయాలు నేను డైరెక్ట్ నాకు అన్యాయం జరిగితే లోకేష్ గారు, నారాయణ లేదంటే చంద్రబాబు గారి దగ్గర కొన్ని విషయాలు చెప్పాలి, అవి నేను వాళ్ళ దగ్గర చెప్తాననేసి చెప్తున్నాను. గత వైసీపీ ప్రభుత్వంలో కూడా ఇతను కమిషనర్గా ఉన్నాడు. అప్పుడు కమిషనర్గా ఉన్నాడు, అప్పుడు అవినీతి చేశాడు, ఇప్పుడు కమిషనర్గా ఉంటాడు, ఇప్పుడు అవినీతి చేస్తున్నాడు. ఇటువంటి అవినీతి కమిషనర్ని ఎందుకు సస్పెండ్ చేయట్లేదు? ఇటువంటి అవినీతి కమిషనర్పై ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఏ తప్పు చేయని నన్ను నిబంధనలకు విరుద్ధంగా కావలి నుంచి సూళ్లూరుపేట బదిలీ చేయడం అనేది అన్యాయం, అక్రమం. నిబంధనలకు వ్యతిరేకంగా చేసిన నా బదిలీని రద్దు చేయాలి. కావలి మున్సిపల్ కమిషనర్ యొక్క అవినీతిపై వెంటనే చర్యలు తీసుకొని అతన్ని సస్పెండ్ చేసి విచారణ కమిటీ వేయాలనేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. నాకు న్యాయం చేసే వరకు ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను. అవినీతిని కొంతవరకైనా తగ్గించాలని కోరుకుంటున్నాను. కావలి శాంతినగర్ సచివాలయంలో వెల్ఫేర్ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తున్నాను.